నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయం ఒకటవ వచనం. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శుభస్కరము. ప్రియ దేవుని బిడ్డలారా, యూదారాజైన యెహోషాపాతుపైకి మోయాబీయులు, అమ్మోనీయులు, మెయోనీయులు దండెత్తి వచ్చిరి. చారులు వచ్చి ఎన్గేదీలో ఉన్నారని యెహోషాపాతుకు తెలియజేశారు. ఏమి చేయుటకు తోచని రాజు, యెహోవా నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను. యెహోవా సన్నిధిలో యహజీయేలు అను ప్రవక్త శత్రు సైన్యమును చూచి, భయపడకుడి, జడియకుడి, మీ పక్షమున యెహోవా యుద్ధము చేయును అని ప్రవచించెను. మరుసటి దినమున యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు సైన్యమునకు ముందు నడుచుచు, యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. అప్పుడు అమ్మోనీయులు, మోయాబీయులు, శేయీరు మన్యవాసులైన మెయోనీయులు తమలో తాము యుద్ధము చేసుకొనుచు ఒకరినొకరు చంపుటకు మొదలుపెట్టిరి. కూడుకొని యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ లోయను స్తుతి అనగా బెరాకా లోయ అందురు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, మీరు అనేక సమస్యలచే చుట్టుకొని ఉన్నారా? వ్యాధి, కరువు, బాధ, దుఃఖము మిమ్మలను చుట్టుముట్టి ఉన్నావా? యూదారాజు వలె వాటిని జయించలేమని గుర్తెరిగి యెహోవా నీవే మాకు దిక్కు అని వేడుకొనవలెను. స్తుతి మీ నోటిలో నుండి స్తుతి మీ నోటిలో నుండిన ఎడల ప్రభువే మీకు తోడుండును. ప్రభువు వల్లనే మీకు సహాయం అందును. ఆయన మీ తరపున యుద్ధము చేయును. బెరాకాయే మీ సైన్యమగును. ఆమెన్. ఇట్లు మీ సహోదరి గ్రేస్ మర్నతాశాలం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.